అందరికీ నమస్తే. మా ఓనరు పొలంలో తేనెని పెంచుతున్నాడు కదా, చూడండి తేనెటీగలు మొత్తం ఎలా వచ్చి కూర్చున్నాయో తెల్లవారుజామున. మా ఓనర్ ఇంకా తెల్లవారుజామున నాలుగుకు వస్తాడంట రెగ్యులర్గా. అప్పుడు కొన్ని వీడియోలు చూపించాను నాకైతే. వీటికంటే ఇంకా ఎక్కువగా వచ్చి ఆ బాక్స్కి అయితే మొత్తం వచ్చి కూర్చోన్నాయి. అన్నీ ఒక్కసారిగా డిస్టర్బ్ అవుతున్నాయి ఆ బాక్స్ గరుచుకునేవన్నీ కూడాను. అదేదో పెద్ద ఈగ వచ్చింది చూడండి పైన ఎగురుతాను ఇది. అది తేనెటీగ మాదిరిగా లేదు, ఏదో కొద్దిగా కందిరీగ మాదిరిగా ఉంది ఇది. పైన ఉన్నది అది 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 డిస్టర్బెన్స్ చేస్తుంది వాటిని, కాబట్టి అవి కదులుతున్నాయి అబ్బు నుంచి, అందుకోసమేనేమో. ఇంకా ఇప్పుడు కొరియాలో ఇలా కీరదోసకాయలు కూడా మొత్తం అయిపోయినాయి. మార్కెట్లో కూడా వీటి రేట్ పెరిగిపోయింది, సరిగా క్రాప్ రావడం లేదు. చూడండి మా పొలంలో కూడా అసలు ముందు పెట్టిన చెట్లలో కాయలు అసలు లేనే లేవు. అందుకే మా ఓనర్ మళ్ళీ కొత్తగా చెట్లు నాటాడు అనమాట. అవన్నీ ఇప్పుడు పెరుగుతున్నాయి. ఇంకా వచ్చేంత వరకు కూడాను రేట్లు అనేటివి కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. ఇంకా మా ఓనరు కొరియా బే బీరకాయ చెట్టు పెట్టాడు కదా, అదైతే బాగా పెరుగుతా పోతా ఉంది చూడండి. వెళ్ళిపోయింది ఆ పైకి, ఇంకా మొత్తం అల్లుకునేస్తుంది అంతా. ఈ కాకర చెట్టు కూడా సుమారుగా అల్లుకునేసింది చూడండి. కాకరకాయలు కూడా దండిగా ఉన్నాయి. ఇప్పటికే మా ఓనరు నాకు చాలాసార్లు ఇచ్చాడు. ఆ తేనెటీగలన్నీ మొత్తం ఈ నువ్వుల చెట్ల పూలు ఉన్నాయి కదా, వీటిలోనే తిరుగుతున్నాయి చూడండి. అది చూడండి ఆడుకుంటుంది లోపల, లోపల తిరగబడిపోయింది, అందుకని కొంతసేపు కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ బయట వచ్చింది. దండిగా ఉన్నాయి ఈ పూల మీద. ఇంకా ఏ పువ్వు ఉంటే ఆ పువ్వు మీద వెళ్ళి వాలుతున్నాయి ఈ తేనెటీగలు. ఇంకా పొలంలో ఎక్కడో గడ్డి తీసేయాలని చెప్పి ఇతను దీన్ని స్టార్ట్ చేశాడు.
야, 너, 너 준비 좀 하지 마.
ఇంకా ఈ బాక్స్లో కూడా కింద సుమారుగా వచ్చి కూర్చోన్నాయి చూడండి. బయటనే ఉన్నాయి మొత్తం ఆ గోడలకి, అంటే ఆ తుండికి.
ఇలా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడాను ఈ కీరదోసకాయలు ఈ విధంగా అయిపోయినాయి. కాబట్టి మార్కెట్లో కూడా వీటి రేట్ ఎక్కువగానే ఉంది ఇప్పుడు, ముందు బాగా దొరికేటివి. అందుకోసమే మా ఓనరు ఒక ఇరవై రోజుల ముందు కొత్తగా చెట్లు పెట్టాడు. ఇవన్నీ ఇక్కడ ఒకటి చూడండి, ఇవన్నీ కొత్త కొత్తవి. ఇంకా కాకరకాయలు విపరీతంగా కాసినాయి పైన. మా ఓనర్ రాలేదు, వచ్చింటే వాటిని అయితే పెరికేసేవాడు. ఇంకా మా పక్క పొలం అతను మొత్తం మొక్కజొన్నలన్నీ కొట్టేస్తున్నాడు. వాటిలో ఎన్నులు తీయేసినట్టున్నాడు, లేకపోతే తీయేస్తాడేమో తెలియదు ఇప్పుడు. ఇంకా మొత్తం అన్నీ తీసేసాడా, వీటిని ఎత్తవి ఆ పక్కన వేసేపో అని చెప్తున్నాడు. అంతా అడ్డంగా ఉంటాయి అని చెప్పి అన్నాడు. చూడండి, ఇంతకుముందు ఒకసారి ఆ కత్తిని ఒకసారి చూపించాను, వాటితో నీట్గా కొట్టేస్తున్నాడు. హెల్ప్ చేయి నాకు అన్నాడు. అన్నీ ఎత్తుకొచ్చి ఇక్కడ బారే అన్నాడు. అన్నీ తెచ్చి ఇక్కడ వేస్తున్నాను. వీటిలో ఎన్నులన్నీ తీయేసాడు, కానీ ఈ బేబీ కార్న్ మాదిరిగా ఉన్నాయి చిన్న చిన్నవి, వీటిని అట్లే వదిలేసాడు. వీటిని తీసి పక్కన వేస్తున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని కూడా బాగానే ఉంది ఒక దాంట్లో. చూడండి, అతని పొలం చుట్టూ ఉండే గొబ్బు చెట్లన్నీ కొట్టేస్తున్నాడు. చూడండి, ఒక పంపుకిని ఇచ్చాడు.
선물, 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 선물.
Thank you. చూడండి, ఇది ఇచ్చాడు.
너
గుమ్మడికాయల్లో రకరకాలు ఉంటాయి. ఇవి చిన్న గుమ్మడికాయలు, ఏది కావాలని అడుగుతున్నాడు.
어떤 거? You, you,
ఇదిగో ఇస్తాయి,
you, you. 어, 안 가져가? 하나 가져가.
ఒకటి తీసుకోమంటున్నాడు. ఓకే, ఇగో, ఓకే okay
이거? 작은 거? 오케이, good. 한 개면 돼, 한 개면 돼.
Okay okay.
Good.
ఇలా చిన్న కాయలు కూడా తినేస్తారు. ఓకే,
오케이.
దీన్ని తీసుకో అన్నాడు. సో రెండు ఇచ్చాడు. అతను అన్నీ తెగ్గొట్టేశాడు. నేను అన్నీ ఎత్తి ఆ పక్క పారేశాను. మా పొలం చూపిలే కదా, అదంతా వానకి గజిబిజి అయిపోయింది. మొత్తం నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ. పుదీనా ఒకటే బాగుంది, తర్వాత అన్నీ కూడాను దెబ్బతినేసాయి. కొద్దిగా ఎండలు కాస్తే ఏమన్నా మారుస్తాను. అక్కడ పోవాలన్నా కూడా చూడండి, ఈ చామగడ్డల చెట్లు మొత్తం అడ్డపడిపోయినాయి, తోసుకొని అవతలకు పోవాలా. మొక్కజొన్నలు పెరుగుతున్నాయి కదా, ఇప్పుడు మార్కెట్లో డెడ్ చీప్ అనమాట. పది మొక్కజొన్నలు పెద్ద వచ్చిందను మూడు వేలు నాలుగు వేలు కొన్ని వాళ్ళకి వస్తాయి. అంటే రెండు వందల నలభై రూపాయలకి ఒక పది వస్తాయి.
ఈ మిరప చెట్లకి ఈ మిరప చెట్లకి తేడా చూడండి, ఇవి ఎంత పొట్టిగా ఉన్నాయో, ఇవి ఎంత పొడుగు పెరిగాయో. ఇవి ఇలా కాయలు పొడవునా పైకి పెరుగుతుండే చెట్లు ఇవి. ఈ పూల చెట్లు మన దగ్గర కూడా చాలా ఉంటాయి కదా, వీటిని కూడా ఎవరు ఇక్కడ పెంచుకుంటున్నారు. ఇంకా తాత పొలం దగ్గరికి వచ్చాను. తాత ఆ సిర్రాకు ఏం తీసుకుపోలేదా అని అడిగాడు. నేను లేదు అని చెప్పాను. అక్కడ పోయి ఆడ ఆస్పరాగస్ చెట్లు ఉన్నాయి కదా, వాటిలో చూడు ఉంటుందేమో అన్నాడు. వచ్చాను, అక్కడక్కడ ఒక మొలక ఉన్నాయి, అక్కడ లోపల కూడా రెండు మొలకలు ఉన్నాయి. చూస్తాను, తీసుకుంటాను ఇలా ఎక్కువగా ఉంటే. ఇక్కడ గుమ్మడికాయలు చూడండి ఎన్ని రకాలుగా వస్తున్నాయో. అది పెద్దగా ఒకటి అవుతుందా, ఇటు సన్నగా పొడవుగా ఒకటి అవుతుంది. తాత మొత్తం అక్కడంతా క్లీన్ చేస్తున్నాడు. ఇది అనమాట ఆస్పరాగస్ మనం తినేది. ఇక్కడ పెరుగుతుంది చూసారా, అలాంటివి అక్కడక్కడ వస్తున్నాయి చూడండి. అక్కడ ఒకటి వస్తుంది చిన్నది. ఇవి ఇది బాగా టైం పట్టేట్టుగా ఉంది ఇవి పెరగడానికి. తాత ఈ తీగలు అల్లించేటప్పుడు ఒక్కొక్క దానికి ఎన్ని క్లిప్పులు పెట్టాడు చూడండి, సుమారుగా వేసారు మొత్తము. ఇవి చిన్న పుచ్చకాయలు ఇవి. ఇప్పుడు పుచ్చకాయల రేటు బాగా పెరిగిపోయింది. ఇప్పుడు ఎండాకాలం బాగా దొరుకుతుండే, వీటి రేటు కూడా బాగా పెరిగిపోయింది. ఒక్కొక్కటి పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు ఉన్నాయి ఒక్కొక్కటి. ఇంకా ఇలా కీరదోసకాయల్లో కొన్నింటిని బాగా వదిలేస్తే ఈ విధంగా పెరుగుతాయి. ఇవి వేరే రకము, ఇవి వేరే రకము, రెండు రకాలు ఉంటాయి. దాంట్లో కూడా కొన్ని అయితే బాగా వస్తున్నాయి ఇప్పుడు చూడండి, మంచి సైజు వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి వేరే. ఇట్లా చాలాసార్లు పోయినా నేను ఈ పక్క పక్క టమాటా చెట్లను చూపించుకుంటా. తాత చూడండి అక్కడ. ఇంకా సిర్రాకి పూత వచ్చేస్తా అంటే తాత ఇక్కడికి రా నేను చూపిస్తాను, ఇంకో చోట ఉంది అని చెప్పి పిలుచుకుపోతున్నాడు. ఈ పక్క చూడండి అడవి లెక్క ఉంది. ఇక్కడ చూడండి ఎంత బాగా చేసి పెట్టారు చూడండి. పక్క అంతా గడ్డి తీసుకోవాలా, లేకపోతే తిక్క తిక్కగా ఉంటుంది. ఇక్కడ పిలుచుకొచ్చారు తాత.
이게 다 나왔어, 이렇게 배가. 이제 여, 이게 해가 이렇게 더워서 다 대가 나와.
నేనే
저런데 응달짜리 건 안 나왔잖아, 저런 거는. 어.
అదైతే బాగుంటుంది, కానీ కొంచెమే ఉంది ఆకు.
응달짜리 건 안 나오고 다 나왔어.
ఈ పక్క అంతా కూడా బాగా ముదిరిపోయింది ఆకు.
그거는 안 나왔는데, 그건 안 돼?
ఇగో ఇగో
어, 안 돼. 없어. 요런 거는 되잖아, 요런 거. 여기, 여기.
ఇక్కడ ఏదో ఒక చెట్టు పెరుగుతుంది. ఆ చెట్టు ఆకు ఒకటి చూడండి ఎంతెంత ఉన్నాయో.
జానుడు కంటే ఇంకా పెద్దగా ఉన్నాయి. ఇది ఇంకా పెద్దగా ఉంది చూడండి. ఇలా పొడవునా పెరుక్కుంటా పోతుంది. అది ఏం కాయలు కాస్తుందో తెలియదు. పక్కంతా ఉన్నాయి. అదే ఇంకా తాత టమాటాలు ఇచ్చాడు. కంసామిదా,
음,
thank you
음.
తాత. చెర్రీ టమాటాలు నాలుగు, పెద్ద టమాటా ఒకటి ఇచ్చాడు. ఇలా మనము తెల్లవారితో వాళ్ళతో వచ్చి మాట్లాడినా లేకపోతే వాళ్ళతో ఏదన్నా బాగా కలదిరిగినా కూడా మనకు ఇలా వాళ్ళ పొలంలో ఉన్నవి ఏమన్నా ఒకటి ఇస్తా అంటారు. మా టక్కర్ దొంగ అప్పుడే గుమ్మడి కాయలు ఇచ్చాడు కదా, ఒకటి కొద్దిగా ముదిరిండేది, ఇంకొకటి లేతది. ఇంక తర్వాత తాత కూడా ఈ టమాటాలు ఇచ్చాడు కొన్ని. అక్కడ గొవ్వు ఉంది చూడండి, పావురం మాదిరిగా ఉంది, పావురం అయితే కాదు, ఏదో పురుగుల కోసం వచ్చింది. తెల్లవారు కూడా భయంకరంగా వేడి ఉంది. తాత వాళ్ళు మొత్తము మొహానికి ట్యాన్ అవ్వకుండా ఏదో మొత్తం లోషన్ ఒకటి పూసుకున్నారు. ఈరోజు మా ఓనర్ అయితే రాలేదు, బట్ చాలామంది అయితే వచ్చారు. వాళ్ళ కార్లు అన్నీ ఉన్నాయి చూడండి, సుమారుగా పది కార్లు దాకా ఉన్నాయి. నేను మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తున్నాను.